అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు ఒక ముఖ్యమైన విషయంపై మాట్లాడేదానికి మేము ముందుకు వచ్చాను. రామ్కోట్ నగర్ కొత్తూరులో నవాజ్ ఖాన్ పేట్ ఈద్గా విషయంపై ఏ రోజైతే ముస్లింలు అక్కడ నమాజు చదువుకుంటున్నారు రంజాన్ నెలలో అని తెలిసిన తర్వాత ప్రభుత్వ అధికారులు వచ్చి ఈ స్థలం ప్రభుత్వానిది, ఇక్కడ పెట్రోల్ బంక్ కడుతున్నాము అని చెప్పేసి ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి వచ్చారు. తహసీల్దారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కలిసి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అక్కడికి వచ్చి ఇక్కడ నమాజు చదివేదానికి లేదు, నమాజు నిలిపేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వాధికారులు వచ్చిన తర్వాత అక్కడి కమిటీ ఖాదర్ నగర్ పేట్ కమిటీ వారు మన గౌరవనీయులు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. వచ్చి, సార్, మా విధంగా ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నమాజ్ చదువుకుంటున్నాము, మమ్మల్ని ఈరోజు నమాజ్ చదువుకునకుండా ప్రభుత్వ అధికారులు వచ్చి మా మీద ప్రెషర్ పెట్టి ఈ స్థలం మాది, ఇక్కడ పెట్రోల్ బంక్ కడుతున్నాము అని చెప్పి విన్నవించుకుంటే అప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్లమెంటు సభ్యులు వెంటనే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఐజీ గారికి ఫోను చేసి ఆ స్థల అక్కడ ఈ స్థలము ముస్లింలది, వాడు ఎన్నో సంవత్సరాలు ఇక్కడ నమాజ్ చదువుకుంటున్నారు, దయచేసి దాని జోలికి వెళ్ళొద్దని ఒక లిఖిత పూర్వకమైన హామీ ఇచ్చారు. అంతటితో ఆ విషయం సద్దుమణిగింది. నవాజ్ ఖాన్ పేట వాస్తవ్యులు, మసీద్ కమిటీ సభ్యులు గౌరవనీయ ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వచ్చి, సార్ ధన్యవాదాలు,
కావున కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారితో కూడా మాట్లాడారు. వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న ముస్లింలు రంజాను యొక్క పండుగ వరకు వాళ్ళ జోలికి పోబాకండి, వారిని ప్రార్థన చేసుకొనివ్వండి, వారు కట్టుబడి కూడా ఎలాంటి కట్టుబడి చేయరని చెప్పిన తర్వాత కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆయన మాట మీద ఆయన నమ్మి మనకు అక్కడ ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. దానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాకు ఏదైనా సహాయం చేస్తే మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటామని చెప్తే ఆ సమయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈద్గా మరమ్మతుల కోసం కానీ ఈద్గా పనుల కోసం అయితే 5 లక్షల రూపాయలు ఆ కమిటీ వారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి చేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అయ్యా అది ముస్లింల స్థలము, అక్కడ ఆ ఈద్గా నమాజ్ చదువుకుంటున్నారు కాబట్టి దయచేసి మీరు అక్కడకు వెళ్ళవద్దని చెప్పింది వాస్తవమా కాదా? ఐజీ గారికి ఫోన్ చేసి వెంటనే అక్కడికి ఎవరు వెళ్ళవద్దు అని చెప్పి ఆదాల ప్రభాకర్ ఫోన్ చేసి చెప్పింది వాస్తవమా కాదా?
ఇన్ని వాస్తవాలు ఉంటే ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పైన మీరు బురద చల్లడం ఎంతవరకు న్యాయము? నీ రాజకీయ లబ్ధి కోసం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై బురద చల్లడం ఎంతవరకు న్యాయము? మీకు కావాలంటే శ్రీధర్ రెడ్డి గారు గుడి కట్టించుకోండి, పూలహారాలు వేసుకోండి, పాలాభిషేకం చేసుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈరోజు కేవలం మీరు శ్రీధర్ రెడ్డి గారి మెప్పు కోసము ఎందుకు చేస్తున్నారో మాకైతే తెలియదు. మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు మీకు ఇవ్వలేదని మీరు మసీదులు కూర్చొని ఖురాన్ పైన ప్రమాణం చేయగలరా? ఈరోజు మీరు కేవలం ఎమ్మెల్యే గారి శ్రీధర్ రెడ్డి గారి మెప్పు కోసమై ఆయన పాలాభిషేకం మసీదులు చేయడం ఎంతవరకు న్యాయం? ఈరోజు ముస్లింలు చాలా బాధపడుతున్నారు, నెల్లూరు జిల్లా ముస్లింలు ఈ విషయం తెలిసిన తర్వాత. అయ్యా, మీరు పాలాభిషేకం చేసుకుంటారో ఏమి చేసుకుంటారో తర్వాత విషయము. మీరు ఈద్గా విషయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 100కి 100% ఈద్గా విషయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 100కి 100% ముస్లింలకు న్యాయం చేశారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు ఈద్గా కోసం విరాళంగా సొంత డబ్బులు ఇచ్చారు. ఇది అవునా కాదా? తీసుకుని పోయేటప్పుడు ఈద్గా కమిటీ సభ్యులు కానీ వాళ్ళు మసీదు కమిటీ సభ్యులు అందరూ కలిసి, అందులో ముఖ్యులు జియావుల్ హక్, రఫీ, జబ్బార్, బషీర్, కలీం, షకీల్, కరీముల్లా, హమీద్ హుసేన్, ఈ 7 మంది సభ్యులు కాకుండా స్థానిక ఇతర సభ్యులు కూడా వారు పూట వచ్చి 5 లక్షల రూపాయలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి విరాళంగా ఇస్తే తన జేబు నుండి మీరు తీసుకుని వెళ్ళింది నిజమా కాదా? తర్వాత ఒక లెటర్ కూడా ఇచ్చారు, ఈ స్థలము ముస్లింలకు సంబంధించింది అని ఒక ఎంపీగా ఉంటూ ముస్లింలకు ఫేవర్ చేసి ఇచ్చింది నిజమా కాదా? నేను ఈరోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ముస్లిమే కదా, నువ్వు ముస్లిం అయి ఉంటే ఇది తప్పు, నేను మాట్లాడింది తప్పు, 5 లక్షల రూపాయలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇవ్వలేదు, ఐజీకి ఫోన్ చేయలేదు, కలెక్టర్కి ఫోన్ చేయలేదు, ఎస్పీకి ఫోన్ చేయలేదు, తహసీల్దార్కి ఫోన్ చేయలేదు, ఇందులో ఏదైనా తప్పు ఉంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎదురు కూర్చొని ఖురాన్ మీద ప్రమాణం చేస్తాను, సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధం కండి. ఉన్నారా మీరు సిద్ధంగా? ప్రమాణం చేస్తావా? అయ్యా బాబు, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే మన గౌరవనీయుల ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి తెలియకుండా ఈరోజు ప్రభుత్వం ఉండేది వారిదే, వారే ఎమ్మెల్యే, వాళ్ళకి తెలియకుండా తహసీల్దార్ గారు వచ్చి మీకు నోటీస్ ఇచ్చి వెళ్తారా?